ఇక చూద్దాం, ఇవాళ వార్తలు చూద్దాం. V6 వెలుగులో పోదాం ఒకసారి. వెలుగు రాను రాను చీకటి అవుతుంది.
చీకటి అయిపోతుంది. బీటెక్ సీట్లు పెరిగినాయి. ఇదేంది? బీటెక్ సీట్లు పెరిగినాయి. రాష్ట్రంలో బీటెక్ ఫస్ట్ ఇయర్లో సీట్లు పెరిగాయి. దీంతో అడ్మిషన్ వెబ్ ఆప్షన్ గడువును ఈ నెల 17 వరకు పెంచినట్టు టెక్నికల్ ఎడ్యుకేషన్ కమిషనర్ శ్రీదేవసేన తెలిపారు. ఇప్పటి వరకు 93,167 మంది వెబ్ ఆప్షన్లు ఇచ్చారని తెలిపారు. ఈ రాను బీటెక్ మీద కొద్దింత తగ్గిపోతుంది, ఎందుకంటే సీట్లు కూడా మిగులుతున్నాయి, కాలేజ్ కూడా తగ్గిస్తారు.
బీటెక్ చదివిన వాళ్ళకి ఏమొస్తలేదట.
ఏమసలు మా
అమ్మ చదువులో కూడా చూడు ఎంత వ్యత్యాసమో.
అంటే ఒకరిని చూసి ఒకరు, అంటే ఒకరు చేసిరంటే దాన్ని పట్టుకొని ఇంకా మేము చేస్తారు.
ఆ మధ్య ఎవ్వడు చూడు బీటెకే.
బీటెక్
ఏం బీటెక్ చేస్తున్నా ఓ అమ్మ, వాళ్ళు ఏం టెక్ ఉందేమో కానీ బీటెక్
జనాలు మాత్రం అంటే ఫాలో అవుతారు. నా ఒకళ్ళు ఫాలో అయితే ఒకళ్ళు ఫాలో అయితే వాస్తవం చెప్పాలంటే
అంతే. గొర్రె గొర్రె ఎటు పోతే అటే గొర్రెలు. ఏది మైండ్లో ఏది టాలెంట్ అడుగుంటే గండ్లకి వెళ్ళిపోవాలి. కానీ వాడు ఏదో 5 అంతస్తుల బిల్డింగ్ కడుతున్నా నేను కూడా కడతా అంటే ఉన్నది ఊసిపోతుంది.
అవును. అంటే కాళేశ్వరం మార్పుల వెనుక ఎవరున్నారు?
మరి
ముందుగా అనుకున్న కాళేశ్వరం డిజైన్లను ఎందుకు మార్చారు? ఇరిగేషన్ అధికారులు ప్రతిపాదించారా లేదా పైనుంచి ఒత్తిళ్ళ? ఉన్నతాధికారులపై జ్యుడిషియల్ కమిషన్ ప్రశ్నల వర్షం. తుమ్మిడిహెట్టి వద్ద నీళ్లున్న మేడిగడ్డకు ఎందుకు తరలించారు? ఫండ్స్ సేకరణ ఏజెన్సీలో ఎంపికలో ఎలాంటి ప్రాసెస్ అనుసరించారు? ఇన్ టైంలో పూర్తయిన అంచనాలు ఎందుకు పెంచాల్సి వచ్చింది? కమిషన్ ముందు మాజీ సిఎస్ సోమేష్ కుమార్ హాజరు. ఆర్థిక కార్యదర్శి రామకృష్ణారావు, రజత్ కుమార్, వికాస్ రాజ్, స్మితా సబర్వాల్ కూడా ఆన్లైన్లో అటెండ్ అయిన ఎస్కే జోష్ వీళ్ళందరూ అయ్యారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై జ్యుడిషియల్ కమిషన్ విచారణ కీలక దశకు చేరింది. ఇన్నాళ్ళు ఇరిగేషన్ ఆఫీసర్లు, ఏజెన్సీ ప్రతినిధులు విచారించి టెక్నికల్ అంశాలను రాబట్టిన కమిషన్ ఇప్పుడు సెక్రటరీల స్థాయిలో జరిగిన పాలసీ డిసిషన్స్, ఫైనాన్స్ అంశాలపై ఎంక్వైరీ మొదలుపెట్టింది. ఇందులో భాగంగా సోమవారం హైదరాబాద్లో ఉండే BRK భవన్లో మాజీ సీఎస్ సోమేష్ కుమార్ సహా పలువురు సీనియర్ IAS ఆఫీసర్లు పాల్గొన్నారు. కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ ఎంక్వైరీ చేసింది. ఎందుకంటే మొత్తం రాబట్టాలి, ఎక్కడ అవినీతి జరిగిందో, ఎక్కడ లోటుపాటు జరిగిందో అయినా బయటకు రావాలి, రాబట్టాలి.
రాబడతారా? అవుతుందా? అవుతుందా?
ఇక అదే ప్రభుత్వానికి నిబద్ధత ఉంటే అవుతుంది. ఇక వాళ్ళకు వాళ్ళ మీద ఉన్నది.
ప్రభుత్వానికి నిబద్ధత ఉంటే ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రి ఉండేటోడు.
లేడు హోంశాఖ మంత్రులు
విద్యాశాఖ మంత్రి లేడు. కానీ కాళేశ్వరం మీద ఎంత ఎంత వేస్తుంది ఆ కాళేశ్వరం మీద.
దీని మీద ఉన్నది వాళ్ళ కథంతా.
ఈడ నిరుద్యోగులను పట్టించుకునేది లేదు, విద్యార్థులను పట్టించుకునేది లేదు. కానీ కాళేశ్వరం మీద ఆయనను పిలిచి ఈయనను పిలిచి టైంపాస్ పనులు చేయమంటే
టైం ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీలు పక్కన పెట్టనీకి, డైవర్ట్ చేయనీకి.
డైవర్ట్ చేయనీకి.